banakacherla ప్రాజెక్టును అడ్డుకొని తీరతాం. క్యాబినెట్ ఆమోదం లేకుండానే బ్యారేజీల నిర్మాణం, సవరించిన అంచనాలకు మధ్యలోనే ఆమోదం. kcr నిర్ణయం మేరకు దీర్ఘకాలం నీటి నిల్వ, దానివల్లే కింద ఇసుక జారి కుంగిన బ్యారేజ్. కమిషన్ ముందు kcr సాక్ష్యం నేపథ్యంలో ఆయన క్యాబినెట్ భేటీల తీర్మానాల జల్లెడ, మీటింగ్ మినిట్స్ను కమిషన్కు ఇవ్వాలని క్యాబినెట్ నిర్ణయం. 5 సాగునీటి ప్రాజెక్టుల సవరణలకు ఆమోదం. ఏది బనకచర్ల గురించి ప్లస్ ఇక్కడ కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నారు. ఈ బనకచర్ల రాష్ట్రానికి రావాల్సిన ఒక్క నీటి చుక్కను వదులుకోం. బనకచర్లపై జూలై మొదటి వారంలో సిఎల్పి సమావేశం. బీఆర్ఎస్ హయాంలోనే ప్రాజెక్టుకు శంకుస్థాపన. కాళేశ్వరం చరిత్రనంతా ఘోష్ కమిషన్ ముందుంచుతాం. ఒలింపిక్స్లో పతకాలే లక్ష్యంగా నూతన క్రీడా విధానం. మహబూబ్నగర్ ట్రిపుల్ IT 1080 సీట్లతో ప్రవేశాలు. ప్రతి జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ తల్లి విగ్రహం. సంగారెడ్డిలో 2 కొత్త మున్సిపాలిటీల ఏర్పాటు. ఆర్థిక అభివృద్ధికి నిపుణులతో సలహా మండలి. 2035 నాటికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రం. డిసెంబర్ 9న రైజింగ్ విజన్ 2047 ఆవిష్కరణ. అయితే ఈ banakacherla project గురించి ఈ మంత్రులు వీళ్ళు మాట్లాడేది వీళ్ళు మాట్లాడుతున్నారు, అక్కడ ఏపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఈ మంత్రులు కూడా ఈ బనకచర్ల అనేది ఏంది, దీనివల్ల తెలంగాణకి ఏం ఉపయోగం, ఏం నష్టం జరుగుతున్నది, ఆ గోదావరి నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవేశిస్తున్నాయి, దాని దారి ఎటు, ఈ banakacherla project ఎక్కడ కడుతున్నారు అనే దాని మీద పూర్తిగా ప్రజలకు అవగాహన కల్పించాలి. ఎంతసేపటికి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరంటే బట్టగాలు చేసిర్రు, దాని మీద వీళ్ళు ఉరుకులు ఆడుతున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏంది, ఇప్పుడు వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కాళేశ్వరంది కావచ్చు, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ కాబట్టి రకరకాల విచారణలు ఎదుర్కొంటున్నారు. అవన్నీ ప్రజలకు తెలియకూడదు అనే విషయం పైన ఏం చేస్తున్నారంటే అక్కడ chhandhrababu naidu నీళ్లు తరలించకపోతున్నాడు, మీరేం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ మొత్తం ఎడారైపోతుంది అంటే గోదావరి నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి, సముద్రంలో కలిసిపోయి 300 టీఎంసీల నీళ్లు కలిసిపోతున్నాయి ఏటా. అందుకని ఒక 200 టీఎంసీ నీళ్ళని మేము ప్రాజెక్టు కట్టి వాడుకుంటామని చెప్పేసి, అది కూడా ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే ఈ banakacherla project స్టార్ట్ చేసినారు. మరి అప్పుడు ఎక్కడ పోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఎందుకు మాట్లాడలే, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతుంది అంటే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి. ఇది దృష్టిలో పెట్టుకొని దాని గురించి బనకచర్లని అడ్డుకొని తీరుతాము అంటే ఇప్పుడు అవతల కూడా ఏపీ ప్రజలకు ఉపయోగపడుతుంది, అనవసరంగా నీళ్లు పోయి సముద్రంలో కలుస్తున్నాయి అంటే ఏం ఉపయోగం? ఎందుకనే మనం కూడా అక్కడికి మన దగ్గర నుంచే నీళ్లు పోతున్నాయి కదా, మనం ఆ ప్రాజెక్టు కట్టుకోవాలి, ఆ ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అవుతుంది, దానికి అంచనా వ్యయం ఎంత అవుతుంది అని చెప్పేసి ఒక ప్రాజెక్టు కట్టుకోండి. కట్టుకున్నాక మీరు వదిలిన నీళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాజెక్టుకు పోతాయి కదా నీళ్ళు. దీని మీద పూర్తిగా ప్రజలకు అవగాహన కల్పించాలి. ఎంతసేపటికి ఈ పేపర్ల యుద్ధం, మీడియాల యుద్ధం జరుగుతుంది అంతే తప్పితే ఈ ప్రజలకు banakacherla అనేది ఏంది, మొత్తం తెలంగాణ మొత్తం ఆగమైపోతుందా అనేది అట్లా ఒక అపోహ క్రియేట్ చేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి దీని మీద ఫస్ట్ ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వాలి. banakacherla ఇక్కడ కడుతున్నారు, దానివల్ల మనకేమైనా నష్టం జరుగుతుందా, దానివల్ల అనేది దాన్ని పూర్తిగా ప్రజలకు వివరించాలి. వివరించినాక మీరు పేపర్ల యుద్ధం చేయర్రి, టీవీలలో యుద్ధం చేయర్రి, ఎక్కడన్నా యుద్ధం చేయర్రి. కానీ ఇవన్నీ వదిలేసి ఎంతసేపటికి ప్రెస్ మీట్లు పెట్టి మేము అడ్డుకొని తిరుగుతాం, దానికి పర్మిషన్లు, దీనికి ఎక్కడైనా అక్కడ నీటిపారుదల శాఖ మంత్రి, ఇక్కడ నీటిపారుదల శాఖ మంత్రి, ఇరిగేషన్ ఇంజనీర్లు ఉంటారు కదా, వాళ్ళని ఒక కమిటీ వేసి వాళ్ళతో చర్చించి వీళ్ళని వాళ్ళని కూర్చోబెట్టి ఇద్దరు ఒకసారి మాట్లాడుకొని ఏంది దీనివల్ల ఎక్కడ ప్రాజెక్టు కడితే ఎంత నష్టం జరుగుతుంది, మనకేం లాభం, వాళ్ళకేం లాభం, దీని మీద సమాలోచనలు చేసి దానికి ఒక పరిష్కారం దిశగా పనిచేయాలి. ఎంతసేపటికి ఏదో ప్రతిపక్ష పార్టీలు ఏదో బట్టగాలు చేసినాయి కదా, మన చెడ్డ పేరు రావద్దు అని చెప్పేసి ఎంతసేపటికి ఈ రకంగా కాదు, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా పనిచేయాలి. చేసినాక తర్వాత మీరు ఏదైనా చేయండి.